హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. So చాలా రోజులుగా ఈ వీడియో కోసం ఎదురు చూస్తున్నారు కదా. అండ్ యాక్చువల్గా మనమైతే రెగ్యులర్గా పూజ అనేది చేసుకుంటూ ఉంటాము. పూజకి సంబంధించిన దేవుడి దగ్గర ఈ సామాగ్రి అంతా కూడాని డైలీ క్లీన్ చేసుకోవాలా అని చెప్పి చాలామందికి సందేహం ఉంటుంది. సో అవి రోజు ఏ రోజు ఆ రోజే క్లీన్ చేసుకుని మంచిగా మనం పూజ అనేది చేసుకుంటాము. పూజ సామాగ్రిని శుభ్రపరచడానికి రకరకాల పద్ధతులు అన్నీ కూడా మనం ఎంచుకుంటాము. వాటిల్లో సబీనా, పీతాంబరి, షైనింగ్ పౌడర్స్ కానీ, లేదు అంటే చింతపండు, కళ్ళుప్పు, లేదు అంటే నార్మల్ ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసేటువంటి సాల్ట్ యూస్ చేసి యూస్ చేసి విసిగిపోయి ఉన్నాము. నా వరకు అయితే చాలా విసిగిపోయి ఉన్నాను. సో ఇలా కాదు అని చెప్పేసి నేనైతే రెండంటే రెండు మాత్రమే ఇంగ్రీడియంట్స్ని యూస్ చేసి మనకి పెద్దగా శ్రమ లేకుండా, చేతులు కూడా ఎక్కువగా నొప్పి లేకుండా మంచిగా తొందరగా ఇవన్నీ కూడా బాగా క్లీన్గా అయిపోయి షైనీగా ఉండడానికి ఒక మంచి టిప్ని అనేది నేను చూస్ చేసుకున్నాను. అదేంటనన్నది ఈరోజు మీరు వీడియో ద్వారా చూస్తారు. సో ముందుగా అయితే పూజ సామాగ్రి అంతా కూడా తెచ్చి విధంగా పెట్టాను. ఏ రోజు పూజ సామాన్ని ఆ రోజు మనం శుభ్రపరచుకోవడం వలన పెద్దగా ఏమీ అవి మురికిగా నల్లగా లేనట్టుగా ఈ విధంగా తలతల మెరుస్తాయి. మీరు వీడియో క్లిప్లో చూస్తే తెలుస్తూ ఉంటుంది. కానీ మనం పూజ పూర్తయిపోయిన అనంతరం ఈ సామాను అన్నింటిని కూడా మంచిగా ఎప్పుడు యూస్ చేసేటువంటి ఈ పీతాంబరం, చింతపండు, సాల్ట్, ఇటుక పొడి, ఇంకా రకరకాలన్నింటినీ వాడతాం కదా. అలా వాటిని యూస్ చేసి వాష్ చేసిన తర్వాత ఇలా పక్కన పెట్టి ఉంచుతాము. వాటిపైన ఏమవుతుందంటే నెక్స్ట్ డేకి ఇలా నల్లటి మచ్చలు అనేవి ఏర్పడతాయి. అలాంటి మచ్చలు కూడా రాకుండా ఏం చేయాలని అన్నది కూడా ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా చెప్తాను. నేను రెగ్యులర్గా చేసుకునేటువంటి పూజ సామాగ్రి చూసారు కదా, అసలు క్లీన్ చేయకపోయినా కూడా చాలా మంచిగా తలతల మెరుస్తున్నాయి. కానీ ఈ చిట్కా అయితే ఎప్పటి నుండో పాతబడి మరి అసలు బాగాలేదు, మరి కిలం పట్టి ఎక్కువ బాగా నల్లగా ఉన్నటువంటి వాటిని కూడా మంచిగా మెరిసేలా చేస్తుందన్నమాట ఈ చిట్కా అనేది ఫాలో అవుతే. సో అదేంటని అనేది ఒకసారి మీకు ఈ వీడియోలో చూపించేస్తాను, పదండి. నేను చెప్పిన 2 ఇంగ్రీడియంట్స్ కూడా ఈ స్ప్రే బాటిల్లో వేసాను. జస్ట్ పైన అలా నేను స్ప్రే చేస్తున్నాను. ఏదైతే స్ప్రే చేస్తున్నామో అది తగలగానే మాట వాటిలోనే ఒక మంచి షైనీనెస్ని చూస్తారు మీరు. అంటే అంత పవర్గా అనిపిస్తుంది అన్నమాట. ఇది యాక్చువల్గా చాలామందికి తెలుసు అని అనుకుంటున్నాను. అంటే నేను ఈ వే ఎంచుకున్నాను, నాకు బెటర్ అనిపించింది. పీతాంబరం కానీ చాలా మనం చింతపండులు ఇవన్నీ యూస్ చేయడం వలన మన చేతులు చాలా నొప్పి వేస్తాయి. అండ్ అలానే మన నెయిల్స్ కూడా నల్లగా అయిపోయి పాడైపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇలా కాదు, బట్ ఇంకా మనం ఈజీ వేలో ఒకసారి ఏం చేద్దామా అని చెప్పి నేను ఇలా యూజ్ చేయడం జరిగింది. ఒకసారి మీకు జస్ట్ చూపించడానికి అలా ట్రై చేస్తున్నాను. పైన ఉన్నటువంటి నల్ల మచ్చలు కానీ, ఎంత పాతగా ఉన్నటువంటి పూజ సామాగ్రి అయినా సరే, అంటే ఈ ఇత్తడి, వెండి ఎలాంటి వాటికైనా సరే వీటిని మనం యూజ్ చేసి మంచిగా వాటిని తలతల కొత్త వాటిలా తయారు చేసుకోవచ్చు. ఒకసారి మీకు అక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. స్ప్రే చేసి జస్ట్ చేతితోటే స్క్రబ్బర్ కూడా లేకుండా మీకు ఒకసారి చూపిస్తున్నా. అదేంటనన్నది ఇప్పుడు చూపిస్తాను. అండ్ మీరు ఇందులో కావాలనుకుంటే నేను చూపించేటువంటి 2 ఇంగ్రీడియంట్స్ ఇక్కడ షాంపూ అండ్ అలానే నిమ్మరసం 2 తీసుకున్నాను. వెనిగర్ తీసుకుంటారు చాలామంది, బట్ వెనిగర్ యూజ్ చేయడం వల్ల ఏంటి అంటే వాటిపైన మచ్చలు ఇంకా ఎక్కువ అవుతూ ఉంటాయి అన్నమాట. సో కావాలనుకుంటే మీకు అది ఆప్షనల్. మనం నిమ్మరసం యూజ్ చేస్తున్నాం కాబట్టి అది అవసరం లేదు. నిమ్మరసానికి బదులుగా మీరు కావాలనుకుంటే నిమ్మప్పు ఉంటుంది కదా, దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. వీటిపై ఉన్నటువంటి మురికి నలుపుదనాన్ని పోగొట్టడానికి నిమ్మరసం అనేది బాగా యూజ్ అవుతుందన్నమాట. అంతేకాకుండా జిడ్డుతనాన్ని పోగొట్టడానికైతే ఈ షాంపూ కానీ ప్రిల్ లిక్విడ్స్ ఏదైతే తీసుకుంటున్నామో అది యూజ్ అవుతుంది. అంటే ఏ షాంపూ అయినా యూజ్ చేయొచ్చు. అండ్ మనం ఎక్కువగా షాంపూస్ యూజ్ చేస్తున్నప్పుడు వాటిపైన ఎక్స్పైరీ డేట్ అనేది అయిపోతుంది కదా, సో అలాంటివైనా కూడా మీరు అదే బాటిల్లోనే మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నేను ఇలా మీకు ఒకసారి క్లియర్గా చూపించడానికి కోసం నేను ఇక్కడ ఈ షాంపూ అనేది తీసుకున్నాను. షాంపూ తీసుకోవచ్చు, లేదంటే ప్రిల్ లిక్విడ్ ఉంటుంది కదా, సో లిక్విడ్స్ ఏదైనా కూడా తీసుకోవచ్చు మనం. ఈరోజు నేనైతే షాంపూ తీసుకుని చూపిస్తున్నాను. అండ్ ఒక బౌల్లో షాంపూ వేసి అలానే ఒక 2 లేక 3 నిమ్మ చెక్కలను అనేది అందులో రసం అనేది వేస్తున్నాను. ఓకే, ఇలా తీసుకున్నటువంటి షాంపూ నిమ్మరసాన్ని రెండింటిని కూడా మంచిగా ఇలా మిక్స్ చేసేసుకోండి ఒకసారి. వాటర్ ఏమి వేయనవసరం లేదు. అదే నేను లాస్ట్ మళ్ళీ చెప్తాను మీకు స్ప్రే బాటిల్లో ఏం ప్రిపేర్ చేశాను, ఎలా చేశాను అన్నది. అండ్ ఇలా నేను ఒక స్క్రబ్బర్తోనని ప్లేట్ని పైన ఉన్నటువంటి ఆ మచ్చలు మురికి అంతా కూడా జస్ట్ అలా చాలా పై పైన రుద్దుతున్నాను అనమాట. ఎక్కువగా మనం శ్రమ పడాల్సిన పని లేదు, అంటే చాలా గట్టిగా రుద్దాల్సిన పని లేదు. జస్ట్ పై పైన నేను రుద్దుతున్నాను మీకు చూపించడానికి క్లియర్గా. జస్ట్ అలా పెట్టగానే వెంటనే షైనీగా అయిపోతున్నాయి అన్నమాట. చాలా బాగుంటుంది. సో ఇలా రెగ్యులర్గా యూజ్ చేయడం వలన రోజు కొత్త వాళ్ళని అనిపిస్తూ ఉంటాయి. కొంతమంది ఇలా శుభ్రం చేయడం అనేది చాలా ఇబ్బందిగా, అది పెద్ద పనిగా ఫీల్ అయ్యి అందుకోసం నార్మల్ వాటర్తో వాష్ చేసేసి పూజ అనేది మొదలు పెట్టేసుకుంటారు. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేస్తే చాలా ఈజీ వేలో ఉందిమాట. చాలా చాలా రకరకాల టిప్స్ అనేవి ఉంటూ ఉంటాయి. ఎన్ని రకాలైనా మనం ఫాలో అవ్వచ్చు. ఎన్ని ఉన్నా కూడా ఆడవాళ్ళకి చాలా ఈజీగా తొందరగా అయిపోయే పనులే మనం ఎంచుకుంటాం కాబట్టి సో ప్రతిదీ నేను యూజ్ చేయడం, వాటిని ఫాలో అవ్వటం, నాకు అవన్నీ విసుగొచ్చి ఇంకా లాస్ట్గా నేను ఇదే ఫాలో అవుతున్నాను. అన్నిటికన్నా బెస్ట్గా అనిపించింది నాకైతే ఇది. సో చూస్తున్నారు కదా, పూజ సామాన్ అన్నీ కూడా ఇలా స్క్రబ్బర్ తోటి బౌల్లో ఉన్నటువంటి ఆ లిక్విడ్స్కి నేను డిప్ చేసేసి క్లీన్ చేసేసుకుంటున్నాను. అండ్ ఇంకా కొంతమందికి సందేహాలు రావచ్చు, ఏంటి అంటే మీరు ఈ వెండి సామానానికి ఏం యూజ్ చేస్తారు అని. వెండి సామానుకైతే టూత్ పేస్ట్ యూజ్ చేస్తామన్నమాట. కోల్గేట్ టూత్ పేస్ట్ ఒక్కసారి యూజ్ చేసి ట్రై చేయండి, ఎంత తలతల కొత్త వాటిలో మెరిసిపోతాయో. సో ఇదేనండి, ఎప్పుడైనా మనం ఏ పని చేయాలనుకున్నా కూడా ఆడవాళ్ళకి చాలా సులువుగా, తొందరగా, ఈజీగా అయిపోయేటువంటి పనులనే చూస్ చేసుకుంటాం కదా షార్ట్కట్లో అయిపోవడానికి. అందుకోసం నేను చాలా వాటిని ప్రయత్నించి ప్రయత్నించి ఫైనల్లీ నేను ఇంకా ఇదే ఫాలో అవుతున్నాను. మన ఛానల్లో చాలామంది అడిగారు, మీరు ఏం యూజ్ చేస్తున్నారు, రెగ్యులర్గా పూజ చేస్తున్నప్పుడు మీ పూజ సామాగ్రికి సంబంధించి ఎలాంటి టిప్స్ ఫాలో అవుతున్నారు, మాతో షేర్ చేసుకోండి, చాలా మంచిగా కొత్త వాటిల్లో ఉంటాయని అడుగుతున్నారు కాబట్టి చేయాలని అనుకున్నాను. నా దగ్గర పాత సామాను లేవు మాట, అందుకోసం మీకు క్లియర్గా చూపించడానికి వేరే ఆప్షన్ లేక వాటినే నేను ఇంకొంచెం ఇంకా మంచిగా మెరిసేలా చూపిస్తున్నాను. మీరు అనుకోవచ్చు పాతవి ఏదైనా ఉంటే చూపిస్తే మాకు ఒక ఐడియా ఉంటుంది కదా అని. బట్ నేను చెప్పిన టిప్ ఒకసారి ఏదైనా మీ ఇంట్లో ఆల్రెడీ ఉన్నటువంటి వాటికి ట్రై చేసి అప్పుడు నాకు కామెంట్స్ చేసి చెప్పండి, ఓకేనా? చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది, అందుకోసం నేను మీతో షేర్ చేస్తున్నాను. తీసుకున్న ఈ సామానం అంతా కూడా ఇదే స్క్రబ్బర్ తోటి మంచిగా వీటిని ఇలా క్లీన్ చేసేసుకున్నాను. అయిపోయిన తర్వాత వాటర్తో వాష్ చేసేసిన తర్వాత ఏం చేయాలని అన్నది చెప్తాను. అంటే చాలా వరకు కొంతమంది వాష్ చేసేసాం కదా అని పక్కన పెట్టేస్తారు, వెంటనే వాటిపైన నల్లటి మచ్చలు అనేవి ఏర్పడతాయి కదా, ఆ నీటి చుక్కలు ఉన్నంత వరకు అలానే ఉంటాయి. సో అందుకోసం ఒక మంచిగా ఇలా పొడి క్లాత్, చాలా సాఫ్ట్గా ఉన్నటువంటి క్లాత్, లేదు అంటే మీరు కాటన్దైనా పర్వాలేదు, ఒక క్లాత్ తీసుకుని దాన్ని మంచిగా వాటిపైన ఉన్నటువంటి చెమ్మ అంతా కూడా తుడిచేసి పక్కన పెట్టేసుకుంటే ఉదయానికల్లా ఎలా అయితే తోమి పక్కన పెట్టుంచామో అలానే ఉంటాయండి. పూజకి మనకి మంచిగా తలతల మెరుస్తూనే ఉంటాయి. బట్ నేను ఏం చేస్తానంటే ఒక్కసారి పూజ సమయానికి ఇంకొకసారి నార్మల్ వాటర్తో వాష్ చేసి అప్పుడు పూజ అనేది చేస్తాను. ఎందుకంటే పూజ రోజు ఉదయాన్నే మనం ఇవన్నీ వాష్ చేయాలంటే పూజ ఆలస్యం అవుతుంది కదా, అందుకోసం ముందు రోజు ఇవన్నీ కూడా సిద్ధం చేసి ఉంచుకుంటాను. ఇలాగా అయిపోయిన తర్వాత అనంతరం ఉదయాన్నే మళ్ళీ ఇంకొకసారి నార్మల్ వాటర్తో వాష్ చేసేసి అప్పుడు పూజ అనేది చేసుకుంటాను. పూజ పూర్తయిపోయిన అనంతరం మళ్ళీ ఇప్పుడు మీరు వీడియో క్లిప్లో చూస్తున్నట్టుగానే క్లీన్ చేసేసుకుని తర్వాత ఇలా మళ్ళీ తుడిచి పక్కన పెట్టేసుకుంటాను. సో అంటే మనం రోజు పూజ చేసేది ఒక భాగంగా ఎలా తీసుకుంటున్నామో, ఇది చిన్న పని అనేది పనిగా కాకుండా ఇష్టంగా అనేది చేసుకుంటే చాలా బాగా అవి కూడా మంచిగా మెరుస్తాయి. రోజు కొత్త వాటిలోనే ఉండాలని అన్న కాన్సెప్ట్లో ఉంటున్నాం కాబట్టి, లేదు అనుకునే వాళ్ళు ఇంకేం చెప్పలేం కదా, పక్కన పెట్టేస్తారు ఇంకంతే. సో ఇది మటండి. ఓకే, ఇంకా నేను ఇంతకు ముందు అయితే బౌల్లోని అలా కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో చూపించాను. బట్ రోజు నేనైతే లూజ్ లిక్విడ్ కానీ ఇలా ఒక స్ప్రే బాటిల్లో ప్రిపేర్ చేసుకునేది ఏంటంటే సేమ్ ఇదే, కాకపోతే మీరు లిక్విడ్ తీసుకోవచ్చు, షాంపూ తీసుకోవచ్చు. నేను షాంపూని సేమ్ మళ్ళీ మీకు ఒకసారి చూపించడానికి షాంపూ అండ్ అలానే నిమ్మరసాన్ని వేసేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసి నిమ్మ గింజలు లేకుండా ఫిల్టర్ చేసేసి నేను ఇప్పుడు ఈ స్ప్రే బాటిల్లో అనేది వేసేసుకుంటున్నాను.
ఈ క్వాంటిటీ మనం చాలా ఎక్కువ మోతాదులో తయారు చేసుకోవచ్చు. లేదంటే నేను చూపిస్తున్నట్టుగా ఎప్పటికప్పుడే నెమ్మదిగా కొద్ది కొద్దిగా ప్రిపేర్ చేసుకుంటూ అలా స్ప్రే చేసి సామాన్ని మంచిగా క్లీన్గా రెడీ చేసుకుని పూజ అనేది మొదలు పెట్టుకుంటే ఈ విధంగా తలతల మెరుస్తూ చాలా చక్కగా బాగా కనిపిస్తాయి. ఈరోజు ఒక మంచి యూస్ఫుల్ టిప్ తెలుసుకున్నారు కదా, తెలియని వాళ్ళకు కూడా ఒకసారి షేర్ చేసి లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేటువంటి నార్మల్ రొటీన్ బ్లాగ్ తోటి నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు వీడియోస్ చూస్తుండండి. Take care, bye bye.